ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
భారత్ మాతాకి జై. ఈరోజు మ్- మన యొక్క సూర్యుడు మకరంలో ప్రవేశించిన వేళ మకర సంక్రాంతి. ఇవాళ భోగి, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. కనుక మన బీజేపీ నాయకులకు మరియు మన జిల్లా మన ప్రజలందరికీ ఆ, అదేవిధంగా ఈ సంక్రాంతిని మంచిగా మన తెలంగాణలో ఘనంగా జరుపుకుంటారు కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ యొక్క పండుగ విశేషమైంది కాబట్టి దీని యొక్క ప్రత్యేకతలు మనకు మకరంలో ప్రవేశిస్తుంది కాబట్టి మకర సంక్రాంతి. అందుకోసము మన జిల్లా బీజేపీ నాయకులందరికీ, అదేవిధంగా గ్రా ప్రజలందరికీ కూడా మా యొక్క శు- శుభాభివందనాలు, శుభాకాంక్షలు. విధంగా మన ఆ, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండెల లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.